Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, కాలం కలిసి వస్తే అందరూ కేసీఆర్లే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. వాళ్ళు చెప్పేది కూడా కరెస్టేలే. మనం ఓపాలి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి కేసీఆర్ సాబ్ విస్టరీ చూస్తే ఆయన రాజకీయంగా పుట్టినప్పటి నుంచి జై తెలంగాణ అని ఏమీ తిరగలేదు. మొదట్లో టీడీపీలో వినయ విధేయ రామాలాగా ఉండి Chandram sir first time C M అయినప్పుడు ఆయన దగ్గర మినిస్టర్గా కూడా పనిచేశాడు. ఇక ఆ తర్వాత రెండోసారి చంద్రం సార్ సీఎం అయ్యాక ఎందులకో కేసీఆర్ సాబ్ని మంత్రివర్గంలోకి తీసుకోలేదు. దీంతో అలిగిన కేసీఆర్ సాబ్కి వెంటనే అర్జెంటుగా తెలంగాణ వాదం గుర్తొచ్చింది. అంతేకాని అప్పటి వరకు టీడీపీలో ఉన్నప్పుడు ఒక్క పాలి కూడా జై తెలంగాణ అనింది లేదు మరి. ఇక ప్రతి ప్రాంతీయ పార్టీకి ఏదో ఒక ఇష్యూనే అజెండాగా ఉండాలి కాబట్టి కేసీఆర్ సాబ్ సపరేట్ తెలంగాణ కోసం అంటూ తెలంగాణ రాష్ట్ర సమితి, అదే టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టాడు. ఇక ఆ పార్టీ తెలంగాణ వచ్చే ముందు వరకు కూడా కేవలం రెండు జిల్లాలకు మాత్రమే పరిమితమైన ఫిల్లా పార్టీ అనే చెప్పుకోవాలి. ఇక్కడే కేసీఆర్ సాబ్ సుడి బీభత్సంగా తిరిగింది. తెలంగాణ ఉద్యమాన్ని ఒకానొక టైంలో ఉవ్వెత్తున నడిపిస్తున్నారు విద్యార్థులు, ఉద్యోగులు. వాళ్లకు సంఘీభావం ప్రకటించిన కేసీఆర్ సాబ్ పోరాటం వాళ్ళదైతే క్రెడిట్స్ ఈయన తీసుకునేలా ప్రణాళికలు చేసుకున్నాడు. ఒకానొక టైంలో తెలంగాణ రావాలే కానీ తాను దళిత నేతను సీఎంని చేసి తాను మాత్రం తెలంగాణకి వాచ్ డాగ్లా ఉంటాను అని భీకర ప్రకటన కూడా చేశాడు. అంతేకాదు, తెలంగాణ ఇద్దామా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్న సోనియా గాంధీకి ఒక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చాడు. మీరు మా తెలంగాణ కల నెరవేరిస్తే గనక మా పార్టీతో ఇక పనుండదు కాబట్టి కాంగ్రెస్లో టీఆర్ఎస్ని విలీనం చేసేస్తామని. దీంతో కాంగ్రెస్ వాళ్ళు ఇదేదో బాగుందే, తెలంగాణలో ఎంచక్కా అధికారంలోకి వచ్చేయచ్చు అని ఒక్క వేటున తెలంగాణ ఇచ్చేశారు. ఇక ఈ ప్రాసెస్లో స్టేట్ డివిజన్ ప్రాసెస్ అంతా పూర్తయి ఎన్నికలు వచ్చిన వేళ తుచ్ విలీనం లేదు గిలీనం లేదు అనేసరికి కాంగ్రెస్ వాళ్ళు కంగు తినారనే చెప్పాలి. ఇక అంతేకాదు, ఆ తెలంగాణ ఏర్పడ్డ సెంటిమెంట్ ఊపులో చిన్న పార్టీ అయిన టీఆర్ఎస్కి మ్యాజిక్ ఫిగర్ మెజారిటీ ఇచ్చారు తెలంగాణ ప్రజానీకం. అలా ఒక్కసారిగా పార్టీకి మ్యాజిక్ ఫిగర్ వచ్చేసరికి కేసీఆర్ సాబ్కి ఆశ పుట్టింది. అంతవరకు తెలంగాణలో మొదటి ముఖ్యమంత్రిని దళిత నేతను చేస్తా అని చెప్పిన సాబ్ అవన్నీ పక్కన పెట్టేసి నీట్గా గంజి ఇస్త్రీ చేసిన ప్యాంటు షర్టుతో సీఎం సీట్ ఎక్కేశాడు. ఈ టోటల్ ప్రక్రియ అంతా చూస్తే కేసీఆర్ సాబ్ పైకి ఎన్ని చెప్పినా కూడా లోపల మాత్రం ఫక్తు పొలిటీషియన్ అని అనిపించక మానదు. అంతవరకు ఆంధ్రోళ్ళు దోచేస్తున్నారు, పదవులన్నీ ఆళ్ళవే అంటూ జనాన్ని రెచ్చగొట్టిన కేసీఆర్ సాబ్ అధికారం రాగానే తనకు సీఎం సీట్ ఇచ్చుకోవడంతో పాటు తన కొడుకు ktr కి రెండు మూడు శాఖల మంత్రి పదవులు, తన మేనల్లుడు హరీష్ రావుకి రెండు శాఖల మంత్రి పదవులు, ఇవి సాలవన్నట్టు ఆయన కుమార్తె కవితకి ఎంపీ పదవి. సెకండ్ టర్మ్ ఆమె ఓడిపోతే వెంటనే మళ్ళీ ఎమ్మెల్సీని కూడా చేశాడు కేసీఆర్ సాబ్. ఇక్కడ ఎక్కడ కూడా తెలంగాణ సమాజం గుర్తురాలేదు ఈయనకు. అన్నేసి పదవులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చే బదులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థి నాయకులకు కానీ, ఉపాధ్యాయ నాయకుల ఉద్యోగ సంఘ నాయకులకు కానీ, సామాజికవేత్తలకు కానీ, జనాన్ని దశాబ్దాలుగా చైతన్యపరిచిన తెలంగాణ కళాకారులకు కానీ ఒక్కటంటే ఒక్కటి పదవి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉంటే తన పొలిటికల్ అంబిషన్స్ ఎప్పటికీ నెరవేరవు అనే ఆయన ప్రాంతీయవాదాన్ని తన పార్టీ సిద్ధాంతంగా పెట్టుకొని ఉండుండాలి. అంతేకాని నిజంగా అన్యాయానికి గురవుతున్న తెలంగాణ సమాజానికి బాసటగా పార్టీ అయితే పెట్టాడు అని అనిపించట్లేదు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఆయన ఏలుబడిలో పది ఏళ్ల పాలన సాగిన తర్వాత కూడా ఇంకా నిరుద్యోగులు రోడ్లపైకి వస్తున్నారంటే, రైతులు ఇక్కట్లు పడుతూనే ఉన్నారంటే ఆయన ఏం చేయనట్టే కదా. హైదరాబాద్ ఎప్పుడో మహానగరంగా తయారవ్వబడింది కాబట్టి సీఎంగా కేసీఆర్ ఉన్నా లేకుంటే కేఏ పాల్ ఉన్నా కూడా దాని డెవలప్మెంటు ప్రోగ్రెస్ కానీ IT progress కానీ ఒక్క పర్సెంట్ కూడా తగ్గదు కాదు కదా, పెరుగుతూనే ఉంటుంది డైలీ. దానికి కేసీఆర్ సాబ్ ప్రత్యేకంగా చేసేదేమీ లేదు కూడా. ఆయన చేయాల్సిందంతా తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే కోర్ తెలంగాణ జిల్లాలకు చేయాలి. కానీ అవేమో చిత్రంగా ఇంకా వెనకబడే ఉన్నాయి. కేసీఆర్ సాబ్ని ఉన్న పలంగా తెలంగాణ జనం దించేయడానికి కూడా ఇదే పెద్ద రీజన్. ఈయన కూడా ఫక్తు పొలిటీషియన్ తప్ప ఇంకేం కాదు అని జనం రియలైజ్ అవ్వడమే. అసెంబ్లీలో ఓడించడమే కాకుండా ఆరు నెలల తర్వాత వచ్చిన లోక్సభలో సున్నా సీట్లు ఇచ్చారంటే వాళ్ళ కోపం ఇంకా పెరిగిందనే అర్థం. ఇప్పుడు చంద్రం సార్ హైదరాబాద్లో పర్యటించాడని మళ్ళీ సడన్గా తెలంగాణ వాదం లేవనెత్తుతున్నారు టీఆర్ఎస్ నాయకులు. అంటే వీళ్లకు పొలిటికల్ అవసరాలు వచ్చినప్పుడు మాత్రమే తెలంగాణ వాదం గుర్తొస్తుందా? ప్రజల మీద ప్రేమ ప్రజల మీద ప్రేమ అధికారంలో ఉన్నప్పుడు గుర్తురాదా అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. చంద్రం సార్ రేవంత్ రెడ్డి సాబ్తో భేటీ అయ్యాడని మళ్ళీ తెలంగాణ పైన ఆంధ్రోల పెత్తనం అంటూ జనాన్ని రెచ్చగొడుతున్నాడు ktr అన్నయ్య. ktr అన్నయ్య అలా తెలంగాణ జనాన్ని రెచ్చగొట్టే ముందు తన డాడీ తెలంగాణకి దళిత నేతను సీఎంని చేస్తా అనే మాట ఎందుకు నిలబెట్టుకోలేదో ఆన్సర్ ఇవ్వాలి. ఏపీ లీడర్స్ తెలంగాణలో తిరగటమే కేటీఆర్కి ప్రాబ్లమా లేక టీడీపీ లీడర్స్ తిరగడం ప్రాబ్లమా అనేది కూడా బహిరంగంగా చెప్పాలి. తెలంగాణ సీఎంతో ఏపీ సీఎం భేటీ అయితే ఆంధ్రోళ్ళ పెత్తనం అంటూ నాన్సెన్స్ మాట్లాడే ktr ఎందుకు మరి ఏపీ పాలిటిక్స్లో వేళ్ళు కాళ్ళు పెడుతున్నట్టు? jagan ఓడిపోవడం ఆశ్చర్యానికి గురి చేసిందని, ఆయన ఓడిపోవాల్సింది కాదని చెప్తూ ఏపీ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని ఎందుకు కించపరుస్తున్నాడు? ఏపీ పీపుల్ ఇచ్చిన మ్యాండేట్ని శంకించడానికి ktr అన్నయ్య ఎవడసలు? వీళ్ళు అటు మహారాష్ట్రలో పార్టీని విస్తరించవచ్చు, ap politics లో వేళ్ళు కాళ్ళు పెట్టచ్చు, యూపీలో కూడా బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నాం అని హడావిడి చేయొచ్చు. కానీ ఏపీ లీడర్స్ తెలంగాణ లీడర్స్తో ములాఖత్ అయితే మాత్రం అధికారంలో లేని ktr అన్యాలకు వెంటనే ప్రాంతీయవాదం గుర్తొచ్చేస్తుంది. స్టాన్ఫోర్డ్స్లోనో ఆక్స్ఫోర్డ్స్లోనో చదివాను అని చెప్పుకునే ktr అన్నయ్య గ్లోబలైజేషన్ గురించి మాట్లాడితే అందంగా ఉంటుంది, కానీ ఇంకా ఆంధ్ర తెలంగాణ అంటూ ప్రాంతాల మధ్య చిచ్చుబుడ్డీలు పెట్టే మాటలు మాట్లాడి పబ్బం గడుపుకోవాలని చూడడం ఆశ్చర్యమనే ఒప్పుకోవాలి. ఇంకో ఇరవై ఏళ్ళ తర్వాత కూడా వీళ్లకు పొలిటికల్ అవసరాలు వస్తే మళ్ళీ ఆంధ్రోళ్ళ పెత్తనం దోపిడీ అంటూ ఇదే పాట పాడేలా ఉన్నారు. వీళ్ళు ఆంధ్ర ఆంధ్ర అంటూ ఇన్నేసి నిందలు వేసినందుకే కదా వీళ్లను ప్రతినిధులుగా గుర్తించి తెలంగాణ సమాజం వాళ్లకు అధికారం కట్టబెట్టి పదేళ్ళు ఏలండి అని అన్నారు. మరి వీళ్ళు చెప్పే సమస్యలన్నీ మాఫీ చేసి ఉండాలి కదా. చేసుంటే మళ్ళీ ఆంధ్రోళ్ళు అని అనాల్సిన అవసరం ఇప్పుడు వచ్చేది కాదు కదా అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక్కడ ఒక్కటే నిజం, వాదం లేదు, ఏమీ లేదు, అంతా రాజకీయం. తెలంగాణ ప్రజాగాయకుడు గద్దరికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ప్రగతి భవన్ గేటు దగ్గరే కూర్చోబెట్టిన ఘనత కేసీఆర్ సాబ్ది. అదే గద్దర్ చేత నా మనసుకు నచ్చిన మనిషివయ్యా నువ్వు అని అనిపించుకున్న ఘనత ఆంధ్రోడు అని చెప్పబడే pawan kalyan ది. ఇంకెక్కడిది ప్రాంతం, అంతా ఒకటే సమాజం. మిగతావన్నీ రాజకీయ అవసరాల కోసం వాళ్ళ ఆకలి తీర్చుకోవడానికి నాయకులు వేసిన కంచెలు అంతే. రాత్రింబవళ్ళు Telangana to A P, A P to Telangana జనం తిరుగుతూనే ఉంటారు. వాళ్లకు ఒక స్టేట్ దాటుతున్నామనే ఫీలింగే ఉండదు, రాదు. వీళ్ళు గుర్తు చేస్తుంటే తప్ప. తప్పు కేసీఆర్, ktr లాంటి వాళ్ళు చేస్తున్నది తప్పు. గతం గతహ, ఒక్కటిగా ఉండేది ఇప్పుడు రెండయ్యాయి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అధికారం పోయింది కదా అని మళ్ళీ లేనిపోని విభేదాలు లేవనెత్తాలనుకోవడం సమాజం హర్షించని పని. రేవంత్ రెడ్డి అన్నయ్య కూడా తెలంగాణ వాడే, పరిపాలనా పరంగా ఎదుర్కోవాలి అంతేకాని ఒకప్పుడు రేవంత్ రెడ్డి అన్నయ్య టీడీపీలో ఉన్నాడు కదా అని ఇప్పుడు చంద్రం సార్ కోసం తెలంగాణను తెచ్చి ఏపీకి తాకట్టు పెట్టాడు కదా. అలా అనుకుంటే ఒకప్పుడు కేసీఆర్ కూడా టీడీపీలో ఉన్నవాడే. మరి ఆలోచిస్తేనే తత్వం బోధపడుతుంది. కాబట్టి రాజకీయ నాయకులు అలాగే మాట్లాడుతుంటారు, ప్రజలే హుందాగా వ్యవహరించాలి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.